కాంగ్రెస్ పార్టీ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి వర్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి అదేవిధంగా మన పార్లమెంటు అభ్యర్థిగా పెద్దలు సోనియా గాంధీ గారు నిర్వహించినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ గారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి మరి మాజీ మంత్రి పెద్దలు మాట వెంకటేశ్వర గారికి జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారికి అనిల్ గారికి అదేవిధంగా అంజ్ రెడ్డి గారికి మీ పాత రైతు బిడ్డ అదేవిధంగా మరి నాతో పాటు మా నిర్మాణ వాసు రెడ్డి గారు నవీన్ రెడ్డి గారు వినయ్ గారు మరి నాను తెలిసి ఇన్ఛార్జ్ ఈ ఫంక్షన్ కమిటీ కూడా ముగ్గురైనటువంటి సునీల్ గారికి సా గారికి సాయి గారికి ముద్దగా వేదిక మీద అందరికీ శంకరెడ్డి గారికి రమేష్ రెడ్డి గారికి మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ కూడా మండల పార్టీ అధ్యక్షులకు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు అందరూ కూడా విలేకరులకు కూడా నమస్కారం అర్థిస్తా ఉన్నారు సమయం చాలా ఇది చాలా మంది వర్తలు మాట్లాడి ఉంటారు మీ అందరూ కూడా మరి ఒకటి నెల రెండో అవుతుంది కాబట్టి మరి కొంతమంది ఆల్రెడీ భోజనం చేస్తున్నట్టున్నారు నేను ఎక్కడో మాట్లాడకుండా ఇది పార్లమెంట్ ఎన్నిక మరి గత పది సంవత్సరాల నుండి మనం చూస్తూ ఉన్నాం తెలంగాణ వచ్చిన తర్వాత అంతకుముందు కవిత మరి కేసీఆర్ కూతురు అని చెప్పి అందరం కూడా మన పార్లమెంట్ ప్రజలు గెలిపిస్తే ఏమైంది ఆంగ్ల ఎవరిని పడించుకోకుండా గర్వంగా వ్యవహరించి మరి ఆమె సొంత వ్యాపారాలు డెవలప్ చేసుకోవడానికి వాడుకొని అధికారం దుర్యోగం చేసి హాయి బాయ్ అంటే మనమే ఇంటికి పంపించడం ఇవాళ చివరికి మన కాంగ్రెస్ పార్టీ అధికారులు జీలకు కూడా పంపించడం ఇవాళ ఏమైంది మళ్ళా ఇంకా మళ్ళా ఇంకా వచ్చింది మన ఐదు సంవత్సరాల క్రితము మరి పెద్దలు డీసీనివాస్ గారి కుమారుడు మరి కవిత ఏం చేయలేదు మరి అవినీతి యువకుడు మనం చదువుకున్నాడు కదా ఏదన్నా మన పార్లమెంటుకి అభివృద్ధి పదవులు నడిపేస్తాడేమో మరి బీజేపీ కూడా కేంద్రంలో అధికారంలో ఉంది కదా మన పార్లమెంటుకు లాభం లేదు అంటే ఆయన దృశ్యం ఆయన ఇంతకుముందు చెప్పినట్టు రోజులకు ఒక రెండు మూడు డ్రెస్సులు మాట్లడము మరి అందరికీ తినాలని పెద్దలందరూ కూడా ఇన్స్టాల్ చేయడము మళ్ళీ బీజేపీ వాళ్ళేమన్నాక పోస్టులు ఇచ్చింది టికెట్ చేయాలి తినడానికి బీజేపీలోనే వ్యతిరేకత ఉంది ఇక ప్రజా అభిప్రాయం అంటే డెఫినెట్ గా వ్యతిరేకతనే ఉంటుంది ఎందుకంటే ఇవాళ మనం ఒక క్వశ్చన్ అడిగితే ఐదేళ్ళ అరవై ఏం చేస్తామయ్య అంటే ఏమీ చేయలేదు పోనీ మళ్ళా అడుగుతున్నాం కదా మోడీ పేరు మీద రావడ పేరు మీద మరి మళ్ళా గెలిస్తాయి ఏం చేస్తామంటే ఏం చేయాలంటున్నాడు మరి ఏం చేయడానికి ఢిల్లీలో పాక వేసుకుంటానికి మనం ఓట్లేదు గెలిపిస్తా మనకి ఒక అసరా ఇవాళ ఆల్రెడీ రైతులు ఇబ్బందులు ఉన్నారు పసుపు కూడా అన్నాడు పసుపు కూడా ఎక్కడ మోడీ గారితో ప్రకటించే ఇక్కడ పేపర్లు ఉన్నది మన బాల్పడ్డ వ్యాపారం కాదు మొత్తం నిజామాబాద్ జిల్లా ఏ ఊరిలో ఇక్కడ పసుపు ఉన్నది ఊరి పేపర్గా కనబడుతుంది ఇలా దానికి ఇలా పసుపు ధర వెలుగుతే ఏమంటున్నారు మేమే నేర్చుకుంటున్నాడు మరి ఇలా పసుపు ధర ఎందుకు జరిగింది పోయిన సంవత్సరం ఇంతకుముందు రెండు మూడు గత ఏళ్ళ ఒక లక్ష లేకుండా పసుపు పాలేయాలి ఇవాళ గత సంవత్సరం ముప్పై వేదికే పరిమితమైంది మరి వాళ్ళ పసుపు దొరకట్లే కమానిటీ అంటే డిమాండ్ అండ్ సప్లై మీద ఉంటాయి కదా పసుపు దొరకట్లే కాబట్టి పసుపు ధర ధరలు తెచ్చింది కానీ ఈ ప్రభుత్వం చేయడం మరి అలా రాబోయే కాలంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఢిల్లీలో పసుపు ఖచ్చితంగా కొత్త మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి హారీ కూలీలు మనందరికి కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలు కూడా మరి నాలుగు వందల రూపాయలు రోజువారీ కూలీ దొరకాలన్నా కానీ కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఉంది ఇవాళ మోడీ గారు పది సంవత్సరాలు ఏం చేసి దేశానికి మొత్తం కులాల మతాల పేరుగా నిక్షి చేసి ఇంకా ఉన్న ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో రైతే అనుకున్నా షిఫార్ అమ్ముకున్నారు ఎయిర్పోర్ట్ నమ్ముకున్నారు మైన్స్ అమ్ముకున్నారు చివరికి కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాల నుండి నిర్మించినటువంటి ఈ దేశానికి సంబంధించిన ఆసనాన్ని కూడా చివరికి అమ్మడానికి ప్రయత్నం చేసి ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఆస్తులను అమ్ముకొని మరి గుజరాత్ వారికి లెక్క తీస్తే దేశంలో బ్యాంకులను ఉంచి మరి మొత్తం ప్రదేశాలతో తలదాచుకుని వ్యక్తులు ఎవరైనా ప్రధానమంత్రిగా పదిహేను మంది గుజరాత్ లేదు మోడీ అమిత్ షా ఒక అసలు వాళ్ళ మళ్ళా కాపాడుతుంది దేశానికి దోపిడీ ఎవరు చేస్తున్నారైనా ఈ దేశానికి ఎవరు దోపిడీ చేస్తున్నారు గుజరాత్ వాళ్ళే దోపిడీ చేస్తా ఉన్నారు కాబట్టి ఇలా గుజరాత్ వాళ్ళను పట్టుకోని మళ్ళా ఒకటే ఎన్నికలు మొక్కలు ఈయనకు ఈయన ఏ విడియా చెప్పడానికి పోరాడడానికి కూడా హక్కు లేదు ఎందుకంటే ఎవరైనా చేశారని చెప్పచ్చు కోరి ఎందుకే

ఇవాళ అందులో ఇంకా టీఆర్ఎస్ అయితే మొత్తమే ఆ కారు పంచర్ అయిపోయి మరి కారు డ్రైవర్ కూడా పెట్రోల్లో వండుకొని ఉండడు మరి ఇంకా పాములో వండుకోని ఉండడు ఇంకా కారు ఓటు వేయడంలో ఏమీ లాభం లేదు ఆ కారు బీజేపీ ఒకటే ఒకవేళ ఒక ఓటు ఏదైనా టీఆర్ఎస్ కానీ ఏంటంటే బోర్లు పడ్డే అది దేనికి ఉపయోగపడాలి ఆ గెలిచినా ఒకటే గెలుచినా ఒకటే దేశానికి ఉపయోగపడలేదు లేదు పార్లమెంట్కి ఉపయోగపడలేదు కాబట్టి మనము మరి పెద్దలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన రెడ్డి గారు ఐదు శాతం అక్కడ అసెంబ్లీ లెసిడెంట్ గా ఉంటే ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంతాన్ని విధాలుగా అభివృద్ధి చేసి మరి వీళ్ళ మత్స్యలేని నాయకుడుగా ఎమ్మెల్సీగా కూడా మనకు సర్వీస్ ఇస్తున్నాడు ఈ సందర్భంలో వాళ్ళు ఒక అండపీ చదువుకున్న వ్యక్తి అందరూ ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ రైతుగా పార్లమెంట్ అభివృద్ధి చెప్తుంది ఇక్కడ రైతులకు న్యాయం జరుగుతుంది పేదలకు న్యాయం జరుగుతుంది మనం కేంద్ర నుండి అధికారంలో కాంగ్రెస్ పార్టీ అంతా మనకు డబ్బులు ఎక్కువస్తాయి తెలంగాణ ఎప్పటి ఒక రియాలి బిల్లు అవి కూడా అందులో సామర్థ్యం మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మన పక్షాన్ని ఇక్కడ పార్లమెంట్లో గెలవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా గతంలో సరే అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగిందో అది జరిగారు కానీ ఇవాళ మీరందరూ గారికి నష్టం జరిగిందంటే అది న్యాయం కాదు ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త పాల్గొన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు అన్యాయం జరిగింది ఎందుకంటే ఇవాళ మనకు ఏదైనా కానీ మరి సునీల్ రెడ్డి గారు ఒక్కరు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ చేసేది అదేవిధంగా ప్రతి నాయకుడు అందరూ కూడా న్యాయం చేయలేదని గౌరవంగా ఉండేవాళ్ళు అయినా ఏం భయం లేదు మీకు కూడా సునీల్ రెడ్డి గారు గెలకపోయినా కానీ ఇక్కడ ఇచ్చారు మేము సుదర్శనెడ్డి గారు నేను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా శాసనసభ్యులుగా ఉన్నాం మీకు ఏ అర్థవాళ్ళు ఏ పని పంట కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా మేము కూడా మీకు అడ్డగా ఉన్నాం దుందరెడ్డి గారే కాకుండా మోహన్ రెడ్డి గారే కాకుండా అన్ని గారు కాకుండా నాయకులే కాకుండా మేము కూడా మీకు అన్ని కాదు అండగా ఉన్నాం చేసి మీరు పన్ను చేసినటువంటి పలు మళ్ళీ చేయకుండా మీరు అందరూ ఒక నెల రోజులు ఎన్ని కష్టాలున్నా ఎన్ని పనులున్నా మీరు కష్టపడి ఏదైనా రాహుల్ గాంధీ గారు కూడా ప్రకటించిందో దాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ప్రతి ఓటును పోతు దాఖలు తెచ్చి మరి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎన్ని శాతాలుగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటా ఉన్నాను